ఆర్గనైజేషన్ భారతదేశంలో దాదాపు 40 లక్షల మంది పైగా కోవిడ్ వల్ల చనిపోయినారనేటువంటి ఒక రిపోర్ట్ ఇవ్వడం ఇవాళ భారత ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటిది. నెత్తి మీద నోరు పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ తరపు నుండి మేము మొత్తుకుంటూ వస్తా ఉన్నాం కోవిడ్ సమయం నుండి. తెలంగాణలోనే కాదు, మొత్తం భారతదేశంలో లక్షలాది మంది చనిపోయినారు. ఆయా రాష్ట్రాలు, కేంద్ర ప్రభుత్వం అన్ని కూడా కుమ్మక్కైపోయి చనిపోయినటువంటి వాళ్ళ సంఖ్యను వాళ్ళ గొప్పదనం కోసం, వాళ్ళ డాంబికాల కోసం వాళ్ళు తప్పుడు లెక్కలు చూపెడుతున్నారు. ఇది నేరము, ఇది రాజ్యాంగ ఉల్లంఘన. దాంతోపాటు వాళ్లకు ఆయా రాష్ట్రాలు లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఒక నష్టపరిహారం కూడా చెల్లింపబడకుండా తప్పుడు సంఖ్యలు చూపెడతా ఉన్నారు అని చెప్పని అనేక మార్లు మేము ఈ అంశాన్ని లేవనెత్తినాం. కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ లేకపోతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా పట్టించుకోలే. నేను స్వయంగా తెలంగాణలో దాదాపు 1,00,000 మంది పైగా చనిపోయినారని చెప్పని సహేతుకమైనటువంటి ఒక డేటాతో చూపెట్టిన తర్వాత కూడా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకున్నటువంటి ఒక దాఖలాలు లేవు. ఆఖరికి ఒక డెత్ ఆడిట్ కమిటీ ఏర్పాటు చేయండి, చనిపోయిన వాళ్ళ యొక్క సంఖ్యను సరిదిద్దండి అని చెప్పని ఎట్లయితే మనము కేరళలో, గోవాలో, మిగతా రాష్ట్రాల్లో, చాలా రాష్ట్రాల్లో చనిపోయిన వారి సంఖ్య ఎట్లయితే సరిదిద్దిందో తెలంగాణలో కూడా సరిదిద్దాలని చెప్పని రిప్రజెంట్ చేసినప్పుడు పట్టించుకోకపోతే తప్పనిసరి పరిస్థితుల్లో హైకోర్టు కూడా వెళ్ళాను. The case is still pending. అటు కోర్టులను తప్పుదోవ పట్టిస్తూ, ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ ఇవాళ అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కోవిడ్ చావుల పల్ల కేవలం వాళ్ళ గొప్పదనం కోసం, వాళ్ళ డాంబికాలు ప్రదర్శించుకోవడం కోసం, ఆల్ is well అనేటువంటి ఒక భ్రాంతి సృష్టించడం కోసం ఇవాళ తప్పుడు లెక్కలు చూపెడతా ఉన్నారు. ఒక పక్కన ఆక్సిజన్ దొరకక, తర్వాత బెడ్లు దొరకక, తర్వాత రెమెడిసివిర్ లాంటి ఇంజెక్షన్స్ దొరకక పిట్టల లెక్క జనాలు చనిపోతే, చనిపోయిన మీరు చావడాన్ని నియంత్రించలేకపోయినారు. చనిపోయిన వాళ్ళ సంఖ్యను కూడా మీరు చూపెట్టకుండా ఇవాళ ఘోరమైనటువంటి ఒక తప్పిదానికి పాల్పడుతున్నారు. ఇది నేరం. దీన్ని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఒప్పుకొని, WHO ఇచ్చినటువంటి ఒక లెక్కలను ఒప్పుకొని పూర్తి స్థాయి చనిపోయిన వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ తరపు నుండి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.